ఇంకా రెడీ అవ్వలేదా? అవతల ఫంక్షన్ టైం అవుతుంది.
ఏమిటండి, వచ్చేస్తున్నాను, 5 నిమిషాలు చీర కట్టుకోవడమే. ఏమండి,
ఏమిటి?
వీటిలో ఏది కట్టుకోను మీరే చెప్పండి.
ఏదో ఒకటి కట్టుకో. సన్మానం జరిగేది నీకు నాకు కాదు, కలెక్టర్ గారికి.
పెద్ద పెద్ద వాళ్ళంతా ఫ్యామిలీతో వస్తున్నారు కదా, అలాంటి చోటికి సాదా సీదాగా వస్తే ఏం బాగుంటుంది అని.
అయితే ఇక్కడున్న చీరల్లో ఏం వద్దులే, నువ్వు చక్కగా పట్టు చీర కట్టుకుని భుజాల చుట్టూ కప్పుకున్నావు అనుకో, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఇదేం పెళ్ళా పేరెంటవా? నా బొందలా ఉంది మీ సెలక్షన్.
నాదెంత దిక్కుమాలిన సెలక్షను నేను కట్టుకున్న తర్వాత తెలిసింది. <laughs> ఏం లేదు, నేను కింద హాల్లో ఉంటాను, నువ్వు త్వరగా వచ్చానుకో సంతోషిస్తాను. ఓకే, తొందరగా రా, నీ మూల నేను కూడా లేట్ అయ్యాను. నమస్కారం. అప్పుడే ఫంక్షన్.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే సార్.
నమస్కారం. అలా కూర్చో.
నమస్కారం అమ్మా. అక్కడ కూర్చోండి అమ్మా, ఆ సీట్ తమ కోసమేనమ్మా.
కంగ్రాచులేషన్.
ఇంతసేపు మీరు రాకపోయేసరికి ఏదైనా అర్జెంట్ పని వచ్చిందేమో అనుకున్నాను.
పని లేదు పట్టు లేదు, మా ఆవిడ్ని బయలుదేరదీయడానికి ఇంత టైం పట్టింది.
తరువాత అర్బన్ జిల్లా పోలీస్ విభాగం తరఫున ఎస్పీ గారి శ్రీమతి ఇప్పుడు కలెక్టర్ గారికి పూలమాల సమర్పిస్తారు.
మిమ్మల్నేనమ్మా.
నా దగ్గరికి రావాలంటే ఆవిడికి ఇబ్బందిగా ఉన్నట్టుంది. నేను కష్టపడి పైకొచ్చిన దాన్ని ఇప్పుడు కిందకొచ్చినా మళ్ళీ పైకెక్కగలను. నేనే వస్తాను.
అమ్మగారు.
కలెక్టర్ ఉద్యోగం అడ్డు పెట్టుకుని కాపురాలు తీయచ్చా? చెప్పుతో కొట్టేవాళ్ళు లేకపోతే సరే. పరువు పద్ధతి ఉన్న ఆడదైతే కట్టుకున్న మొగుడు వదిలి వీధిన పడుతుందా? వా, ఇంటి నిండా ఉన్నారు జనం, ఎందుకు ఇంత గడ్డి పెట్టచ్చుగా?
సౌందర్య, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా?
ఏ ఉన్నమాటగా అన్నాను, ఉన్నమాటంటే ఉలికెక్కువని నా మొగుడిని వల్ల వేసుకుంది చాలక ఇంకా సిగ్గు లేకుండా అరుస్తావెందుకు?
మాట్లాడవే, నీకు మగాడే కావాల్సి వస్తే నా మొగుడే దొరికాడా? ఊళ్ళో ఎంతమంది లేరు? నీ మొగుడు పోలీస్ అయితే నా మొగుడు పోలీసే, నీ మొగుడు కట్టేది కాకి అయితే నా మొగుడు కట్టేది కాకి అన్నావుగా. మరి ఆ మొగుడు పనికి రాలేదా? ఇప్పుడు నా మొగుడు మీద ఎగబడ్డావు. కొత్త ఉద్యోగం వచ్చేప్పటికి కొత్త మొగుడు కావాల్సి వచ్చాడా? ఉద్యోగం వంక పెట్టుకుని నా మొగుడిని వల్ల వేసుకుంది నిజం కాదా? పుట్టినరోజని పెరిగిన రోజని గుళ్ళకి గోపురాలకి నా మొగుడిని వెంటేసి తిరగడం నిజం కాదా? చీటికి మాటికి వేళాపడా లేకుండా నా ఇంటికి ఫోన్ చేసి నా మొగుడిని పిలిపించుకోవడం అబద్ధమా?
ఆహా, ఏం అడిగారండి మీరు. కానీ అపోజిషన్ లో కూర్చుంటే తెల్లారేటప్పటికల్లా ఏ గవర్నమెంట్ అయినా ఢమాల్ జెండా తీసి పారేసిందే. అసలు ప్రపంచ చెత్త ప్రశ్నల పోటీ అని ఏదైనా పెడితే మీకేనండి ఫస్ట్ ప్రైజ్.
గిరీశం,
మర్యాద, give respect and take respect. Girisham గారు అని పిలవాలి. ఒకవేళ గిరీశం గారు అని తెలుగులో పిలవడానికి ఇబ్బందిగా ఉందనుకోండి, సింపుల్ గా ఇంగ్లీష్ లో మిస్టర్ గిరీశం అని పిలవచ్చు. ఏమన్నారు మిస్టర్ సౌందర్య గారు? మా ఆవిడ మీ ఆయన కలిసి గుళ్ళకి గోపురాలకి తిరిగారా? అంతేగాని లాడ్జింగ్లకి హోటల్ రూములకి కాదుగా. మా ఆవిడ మీ ఆయన్ని వేళాపాళా లేకుండా ఫోన్ చేసి పిలిపించుకుంది. అదేగా మీ పాయింట్. ఎక్కడికి పిలిపించుకుంది? ఆఫీస్కే గాని ఇంటి దాకా పిలిపించుకుని బాత్రూమ్ దాకా రానివ్వలేదుగా. మీ ఆయన ఇంట్లో లేనప్పుడు కూడా నేను బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ దాకా ఎక్కడైనా తిరిగాను. ఇదంతా చూసిన వాళ్ళు ఏమనుకోవాలి? ఎస్పీ గారేమనాలి? అయినా ఎవ్వరూ ఏది అనలేదు. ఎందుకంటేనండి అందరూ మీ అంత నీచంగా ఆలోచించరు గనక.
చాలేవయ్యా, పెళ్ళాన్ని కాపురానికి పిలుచుకోలేక చవట దద్దమ్మలా కూర్చుంది చాలక నాకు నీతో చెప్పొచ్చావా?
అనవసరంగా నోరు పారేసుకోకండి మిస్టర్ సౌందర్యాదేవి.
ఒరే వంశోద్ధారక, నువ్వు ఆగరా, నేను చెప్తాను చూడమ్మా. ఇప్పుడు నువ్వు వాడేవే చవట దద్దమ్మా అని, ఆ మాట నీకు అర్థం తెలుసమ్మా? ఇప్పుడు చాలా తక్కువ మందికి ఆ మాట వాడాలమ్మా. పెళ్ళాన్ని నోటికి భయపడి ఎదురు చెప్పలేని వాళ్ళకి, కట్టుకున్న ఆడది ఇల్లు పట్టునట్టు తిరుగుతున్నా సరే పళ్ళెత్తు మాట అనలేని వాళ్ళకి, బరి తెగించిన ఆడదానికి పళ్ళు రాలకొట్టి చేతిలో పెట్టలేని వాళ్ళకి, ఇంతెందుకమ్మా టూకీగా చెప్పాలంటే గజ్జల గుర్రంలా పరాయి వాళ్ళ ఇళ్ళకొచ్చి కాలు దువ్వడానికి ఆలోచించిన నీ మొగుళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళని చవట దద్దమ్మ అనొచ్చమ్మా.
ఇదిగో ముసలాయనా,
అమ్మ కుర్ర కుంక, ఎంత మాట అన్నావు? అవును, నేను ముసలాయన్నే, కానీ నా కూతురు వయసులో ఉన్న నువ్వు నోటికొచ్చినట్టుగా ఆవాకులు చవాకులు పేలుతూ ఉంటే చంప పగలకొట్టాలనిపిస్తోంది. కాకపోతే కొంచెం ఆలోచిస్తున్నాను.
అది నీ వల్ల కాదు, నన్ను కన్న తండ్రి కట్టుకున్న మొగుడే ఆ పని చేయలేకపోయారు.
అందుకే ఓట్ల గిత్తలా రంకెలేస్తున్నావు. చూడు, నీ పిచ్చి చేష్టల్ని వెర్రి వాగుని చూస్తూ సహించి సంకనేసుకోవడం మీ వాళ్ళు చేయొచ్చేమో, కానీ ఇంకొక క్షణంలో నువ్వు బయటకు నడవకపోతే నిన్ను మెడబట్టుకు బయటకు గెంటాల్సి వస్తుంది. వెళ్ళు, బయటకు వెళ్ళు.
ఇదిగో నన్నేమనుకుంటున్నావో
ముందు నువ్వు బయట కాలు పెట్టి మాట్లాడవే. వీధి కుక్కల్లాగా మురిగే నీలాంటి బజారు మనుషులతో మాట్లాడాల్సిన గతి నాకు లేదు. వెళ్ళి దిక్కు చెప్పుకో.
చూస్తాను, నీ అంత చూస్తాను.
వెళ్ళవే పిల్లకాకి.
ఆగు.
ఇన్నాళ్ళు నీలాంటి పెంకి పెళ్ళాన్ని దొరకటం నా తలరాత అనుకుని భరించాను, కానీ చివరికి నువ్వు ఇలా బరి తెగించి ఊరి మీద పడతావు అనుకోలేదే. ఆడపుటక పుట్టి మరో ఆడదాని శీల మీద నింద వేయడానికి నీకు నోరెలా వచ్చింది? అది నాలుక తాటి పట్ట. నువ్వు ఆడదానివి కాదే, రాక్షసివి, బ్రహ్మరాక్షసివి. నీలాంటి శూర్పణఖతో కాపురం చేయడం కంటే ఉరేసుకుని చావడం నయమే. చెప్తా, నీ పని ఇలా కదే. నిన్ను ఈ రోజు నుంచి నీ చావు నువ్వు చావు. ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు. ఇన్నాళ్ళు అంతో ఇంతో నీ పుట్టింటి సొమ్ము తిన్న పాపానికి నీ మొండితనం, బండతనం, రాక్షసత్వం అన్ని భరించాను. ఇక నా ఓపిక చచ్చిపోయింది. నీ కొంప నీ బతుకు నీకే వదిలేసి నేనే వెళ్ళిపోతున్నాను. రాజా వాసిరెడ్డి వారి ఆడపడుచులా బతుకుతావు, లేకపోతే మొగుడు వదిలేసిన ఆడదానిలా బజార్న పడతావు. నీ ఇష్టం, నీ కర్మ, అనుభవించు.
ఏమండి, తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకుని నన్నంటారేటండి? ఎవరైనా చనువిస్తేనే చంకనెక్కుతారు, లొంగే కొద్దీ నెత్తికెక్కుతారు. పెళ్ళమైనా అంతేనండి. నేను కాపురానికి వచ్చిన మొదటి రోజునే చంప పగలగొట్టి మీ చోటు ఇదే అని మీ కాళ్ళు చూపిస్తే అక్కడే పడుండేదాన్ని కాదా? నేను నెక్లెస్ లంచం పుచ్చుకున్నప్పుడే తను చాచుకొట్టి ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దంటే మళ్ళీ తలెత్తదన్నా? ఇంటి పనికి కానిస్టేబుల్ని పిలిపించినప్పుడు మొదట్లోనే మీరిదేం పనని ఒక్క చెంప దెబ్బ కొట్టుంటే నా బతుకుల బజార్న పడేదా? కలెక్టర్కి మంచినీళ్ళు అందివ్వడం కూడా తప్పుడు బుద్ధితో చూడాలా అని ఆనాడే నన్ను మొహం వాయగొట్టుంటే నేను వాళ్ళ వీధిని పడేదన్నా? చెప్పండి. తప్పంతా మీది. పెళ్ళాన్ని నెత్తికెక్కించుకోవడం మీ తప్పండి.
సౌందర్య, ఇప్పుడు నీ మొగుడుగా చెంప పగలగొట్టి మరీ చెప్తున్నాను. పద, ఏ కలెక్టర్ గారి కాపురంలో నువ్వు చిచ్చు పెట్టావో ఆ కలెక్టర్ గారి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పుకో. చూస్తావే, పద.
సౌందర్య, తెలుసో తెలియకో నువ్వు తొందరపడి నా మీద విరుచుకుపడ్డా రెండుసార్లు నాకు మంచి జరిగింది. ఆనాడు నువ్వు చేసిన అవమానమే నాలో కలెక్టర్ని కావాలన్న పట్టుదలకు పునాదయ్యింది. మళ్ళీ ఈ రోజు నీ ఆవేశమే మా భార్యాభర్తలను తిరిగి కలిసే అవకాశం కల్పించింది.
అబ్బా, మీరు అలా అనకండి మేడం. ఆవిడ గారి పిచ్చి కోపం మూలంగా నిజంగానే చాలా ఉపయోగం ఉందనుకుని ఇంకా రెచ్చిపోతుంది.
మీరు మరీనండి, ఇంత జరిగా కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఉండడానికి నేనేమన్నా పిచ్చిదాన్నా? రాజా వాసిరెడ్డి వారు.
తప్పు సౌందర్య, అలా అనకూడదు. పెళ్ళై ఇంటి పేరు మారిన ఆడదానికి పుట్టింటి పేరైతే అధికారం లేదు. మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా కట్టుకున్న వాడితో కలిసి పంచుకోవాల్సిందే గాని కన్నవారికి ఆశపడితే భర్తను అవమానించినట్టే. అందాక ఎందుకు? అధికారానికి కలెక్టర్నైనా ఆడదానిగా నేను పోలీసుడు పెళ్ళాన్ని. ఉద్యోగంలో ఆయన నాకు సెల్యూట్ చేస్తారు, ఇంట్లో నేను ఆయన కాళ్ళు పడతాను.